హాయ్ అండి. మా మంచానికి ఈజీగా నేనే వుడ్ పాలిష్ చేసుకున్నానండి. ఇంట్లో ఉంటే బోర్ కొట్టేస్తుందని. ఈ మంచం కొని అట్లీస్ట్ 4 ఇయర్స్ కూడా అవ్వలేదు. ఎంత డస్ట్ పడేసిందో చూడండి. ఎంత శుభ్రంగా చేసుకున్నాను. ఇద్దరు పిల్లలతో కుదరదని తెలుసు, అయినా సరే వీలు కుదుర్చుకుని మంచానికి పాలిష్ చేసుకున్నానండి. డస్ట్ అంతా క్లీన్ చేసి పాలిష్ చేసుకుని ఆరడానికి అయితే నాకు 2.5 అవర్స్ పట్టిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వుడ్ షాప్కి వెళ్ళి నేను వుడ్ పాలిష్ అయితే తీసుకున్నాను. తీసుకున్న దాంట్లో కలర్ యాడ్ చేయడానికి కలర్ అడిగానండి. వాళ్ళైతే ఒక కలర్ ఇచ్చారు, కాఫీ కలరు. సో మా మంచం అయితే ఆల్రెడీ వుడ్ కలర్ అండి. సో ఫస్ట్ టైం తీసుకున్నాను కాబట్టి ఎంత క్వాంటిటీ కలపాలో తెలియదు నాకు. కొంచెం క్వాంటిటీలో ఒక 2 మూతలు కలర్ యాడ్ చేశానండి. బాగా మిక్స్ చేసిన తర్వాత ఫస్ట్ లోపల సైడ్ స్టార్ట్ చేశానండి. లోపల సైడ్ అయితే మనకి పాలిష్ అనేది డార్క్ కలర్ వస్తుందో లైట్ కలర్ వస్తుందో తెలుస్తుంది కదా, దాన్ని బట్టి బయట సైడ్ కూడా వేద్దామని ఫస్ట్ లోపల సైడ్ అయితే వేసానండి. సో కలిపిన క్వాంటిటీ అయిపోతే మళ్ళీ కొంచెం క్వాంటిటీ తీసుకుని మళ్ళీ స్టార్ట్ చేశానండి. ఆ తర్వాత లోపల సైడ్ బయట సైడ్ వేసిన తర్వాత ఫైనల్గా అయితే లుక్ చాలా బాగా వచ్చిందండి. మా వారు ఎందుకు నీకు కుదరదు కదా నేను బయట కనుక్కుంటాను అని కనుక్కున్నారండి ఫుడ్ పాలిష్ దగ్గర. అక్కడ అడిగితే ఒకళ్ళైతే 800, ఒకళ్ళైతే 1000 రూపీస్ చెప్పారండి. మాకైతే ఇంట్లోనే పాలిష్కి బ్రష్కి కలర్కి అయితే 300 లోపే అయిందండి. సో ఇంకా మాకు క్వాంటిటీ అనేది మిగిలింది. సో ఓవరాల్గా అయితే లుక్ చాలా బాగుందండి. మా వారు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఫైనల్గా అవుట్‌పుట్ అయితే ఇలా వచ్చిందండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.